వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక తేనె తుట్టెను కదిపి ఈ రోజు రాజకీయంగా లబ్ధి పొందడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. వాళ్ళ ఉద్దేశం కూడా అదే. అయితే వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతున్న సందర్భంలో వారు విశాఖపట్నం కేంద్రంగా రాజకీయాలు చేయడం, ఆ ప్రాంత కోఆర్డినేటర్ గా ఉండటం, మనం ఈ విషయాలన్నీ చూసినప్పుడు గడిచిన ఐదు సంవత్సరాలుగా వీళ్లకు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేయమని ప్రజలు చాలా పెద్ద మెజారిటీతో ఎమ్మెల్యేలను గెలిపించి అధికారం ఇచ్చారు. వీళ్ళు మూడు రాజధానులని ఒక స్లోగన్ తీసుకున్నారు. తర్వాత అదే విధంగా న్యాయ రాజధానిని కర్నూలులో ఏర్పాటు చేస్తామని నమ్మబలికి రాయలసీమ ప్రజలను కూడా మోసం చేసిన పరిస్థితి. అదేవిధంగా విశాఖపట్నంలో అంటూ మీరు ఋషికొండ దగ్గర ఆ ప్రాంతంలో నిర్మాణాలు చేపట్టి దాన్ని కూడా చేస్తామని అదే ప్రాంతాల మధ్య ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి వాళ్ళ భావోద్వేగాలను రెచ్చగొట్టి ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆంధ్ర ప్రజలు ఎవరి కొద్దీ వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఇప్పుడు ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణ నుంచి స్పందన కోరుకుంటుంది, ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ఉందో మిగతా కాంగ్రెస్ పార్టీ ఉందో వాళ్ళ నుంచి కూడా స్పందన కోరుకుంటుంది. అదేవిధంగా ఉద్దేశపూర్వకంగా ఒక లేని విషయాన్ని ఈరోజు రెచ్చగొట్టి పది సంవత్సరాల పాటు మనకు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇదే ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత మనకు సెక్రటేరియట్ లో కానీ మిగతా అన్ని ప్లేస్లలో కానీ మనకు భాగస్వామ్యం ఉండింది. వీటన్నిటిని కూడా ఎనిక్కిచ్చి ఎనిక్కిచ్చి అన్నా మీరు అని కేసీఆర్ తో స్నేహం చేసి వాళ్ళతో కలిసి భోంచేసిన సందర్భంలో ఎనిక్కిచ్చారు తప్ప ఇంకొకటి కానీ కదా. ఆ రోజు వీళ్ళకు మూడు రాజధానులు నిర్మించడంలో కెపాసిటీ ఉందా లేదా, న్యాయ సమస్య న్యాయ సంబంధమైన సమస్యలు ఎదుర్కొంటామా లేదా అని ఊహించలే ఊహించలేరా నాయకులు కదా.
అవును.
అదే విధంగా వీళ్ళ అధికారంలోకి రావాలి, ఏ ప్రాంత ప్రజలు ఆ ప్రాంతంలో విడివిడిగా ఉండాలా, మా పార్టీ అధికారంలో ఉండాలా, మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండాలని తప్ప ఇంకొకటి కానే కాదు. అదే విధంగా తెలంగాణలో ఈ రోజు మరొక్కసారి గడిచిన ఈ ఇంకొక ఇంకొక బహుశా మూడు నాలుగు నెలల్లో ముగిసిపోతుంది మనకు పది సంవత్సరాల రాజధానిని.
అవును.
ఇదే ముఖ్యమంత్రి గారు, ఇదే వై ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నీటికి సంబంధించి పిల్లలు పరీక్షలో మెడిసిన్ కి సంబంధించి సీట్లకు తెలంగాణ ప్రభుత్వం జీవో ఇస్తే ఈ లాస్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ లో వాళ్ళు అడ్మిషన్లు పొందలేని పరిస్థితి వచ్చింది. ఆ రోజు ఎవరు స్పందించలేదు మనకు హక్కు ఉన్నప్పటికీ కూడా. కాబట్టి దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు చేసుకోవాలి. ఈ రోజు తగుదనమ్మా అని మరీ మాకు ఉమ్మడి రాజధాని మరీ కావాలని మేమేదో కేంద్రాన్ని అడుగుతున్నట్టు, కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నట్టు, అక్కడున్న బీజేపీ ప్రభుత్వం స్పందించినట్లు, ఈ రాష్ట్ర ప్రజలు అన్యాయానికి గురవుతున్నట్టు, తెలంగాణ మనకు వివక్షపారితంగా విభజించాలని ఈ రోజు లేనిపోనిది పది సంవత్సరాల తర్వాత ప్రజల్లో విషబీజాలు నిర్మాణ నిర్మించడానికి చేసే ప్రయత్నం తప్ప ఇంకొకటి కాని కాదు. మిత్రులు శ్రీధర్ రెడ్డి గారు ఇంకొక విషయం కూడా మాట్లాడారు. వారు మాట్లాడుతూ కేంద్రం నుంచి చాలా మనకు రావాలి అని, తెలంగాణ నుంచి మాకు విభజన హామీలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ లాంటి సంస్థల్లో మాకు రావాలని చెప్పారు.
అవును,
మీరు నిన్నటికి నిన్న చివరిగా బహుశా లాస్ట్ నెలలోనూ ఈ నెల ప్రథమార్థంలో అనుకుంటా, అప్పుడు కేసీఆర్ ను పరామర్శించడానికల్లా అంతకు ముందు కూడా చాలా చర్చలు జరిపారు. మీకు సన్నిహితంగా ఉన్నటువంటి పార్టీ అది అక్కడ అధికారంలో ఉండింది.
అవును.
మీరు ఖచ్చితంగా ఆ విషయాలు మాట్లాడుకోవాల్సిన సందర్భం ఉంది. ఖచ్చితంగా మాట్లాడుకున్నారు కూడా మీరు చాలా విషయాలు కూడా.
కాబట్టి అవి ఆ విషయాలను మాట్లాడుకోవాలి. శ్రీధర్ రెడ్డి గారి మిత్రులు ఇంకొక విషయం కూడా లేవనెత్తారు. రాయలసీమకు సంబంధించిన నీళ్ళు, రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో ఈరోజు కేసు తెలంగాణ ప్రభుత్వం వేస్తే, అదే పక్కన నుండి పాలమూరు రంగారెడ్డిలో ఈరోజు నూరు కోట్ల రూపాయలు ఫైన్ కట్టి వాటిని అనుమతులు సాధించుకున్న పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేక ఈ రోజు పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ నుంచి నీళ్లు తీసుకొచ్చే విషయంలో వీరేమి ఏ ప్రయత్నము చేయలేదు. అది కాకుండా తగుదనమ్మా అని ఈరోజు సాక్షి పేపర్ లో ఒక వార్త వచ్చింది. భారతీయ జనతా పార్టీ కానీ మిగతా ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కానీ విమర్శించేవారు తెలంగాణలో తెలంగాణ అసెంబ్లీలో జరిగిన చర్చను చూడండి, ఏ విధంగా మేము అభివృద్ధి చేస్తున్నామో వాటి గురించి వాళ్ళు మాట్లాడుతున్నారని చెప్పారు. మీరు ఏం చేశారు? నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నుంచి అనుమతులు కూడా తీసుకొని రాలేదు, అనుమతులు తీసుకొని రాలేదు. ఒకవేళ మీరు పూర్తి అయినప్పటికీ కూడా మీకు మిగతా మిగతా నీళ్లు ఆయకట్టుకు నీళ్లు అందించే పరిస్థితి ఈ ప్రాంతంలో లేదు. కాబట్టి తెలంగాణ ఒకవైపు నీళ్లు వాడుకుంటుంటే పవర్ పవర్ ఉత్పత్తి పేరుతో కరెంటు ఉత్పత్తి చేస్తున్న పరిస్థితులలో మీరు ఏ రోజు అడ్డుకోలేని పరిస్థితి. అది కాకోకుండా మనందరం మిత్రులు కూడా ప్రేక్షకులందరూ మీ ద్వారా చూస్తున్నారు. ఒక ముఖ్యమైన విషయం కూడా గమనించాలి. తెలంగాణ ఎన్నికలు నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు జరిగితే ఆ రోజే పెద్ద ఎత్తున ఒక నటనగా ఇక్కడ నాగార్జున సాగర్ దగ్గర పోలీసులందరినీ మోహరించి మేము ఈ ప్రాంతంలోని ప్రజలకు రైతులకు న్యాయం చేస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలి, ఆ విధంగా ఆ పక్కన మా అన్న కేసీఆర్ గారికి మద్దతు ఇవ్వాలని ఆ సందర్భంలో భావోద్వేగాలు రెచ్చగొట్టడానికి కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసిందని అందరూ అనుకుంటున్నారు కూడా, జరిగింది కూడా అదే.
అవును.
కాబట్టి ఇన్ని విషయాల్లో వీరు వీళ్ళు వీళ్ళు వీళ్ళకి అధికారం ఇచ్చినప్పటికీ కూడా వీరు ఏ ఏ విధంగానూ కూడా అభివృద్ధి చేయటంలో కానీ రాజధాని నిర్మించడంలో కానీ వీళ్ళకు పాత్ర లేదు, వీరికి వీళ్ళకి ఇంట్రెస్ట్ లేదు, చిత్తశుద్ధి లేదు. ఎంతసేపు ప్రజల మీద విషయాలను రెచ్చగొట్టి వారి మనసులను గెలుచుకొని మళ్ళీ అధికారం లేకొద్దామని తప్ప ఇంకొకటి కాదు. ఇప్పుడు మీకు చూశారు, తెలంగాణలో పదహారు ఎకరాల్లో ఒక మంచి భవనం కట్టించారు. ఇరవై ఎకరాల్లో పదహారు వందల కోట్లు ఖర్చు పెట్టేసి మంచి టేకు తలుపులేసి కట్టించారు, మంచి మంచి పెయింట్లు కూడా వేశారు. ఒకసారి హైదరాబాద్ లో మనం అటు వెళ్ళేటప్పుడు చూస్తే ఒక ఆకర్షణీయంగా కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళకు ఉండేది ఏంటంటే గతంలోనేమో తాత్కాలిక రాజధాని అని వారు చెప్పి, వీళ్ళు మూడు రాజధాని చెప్పి మేము విశాఖ తరలిస్తాం గంట గంటకని చెప్పి, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉంది, ఏదో మన వైవి సుబ్బారెడ్డి గారు చెప్పిన సందర్భంలో వచ్చేది మా ప్రభుత్వమే, ఈ విషయాన్ని కూడా మేము చర్చకి పెడతాం. ఎవరిని అడుగుతారు వీళ్ళు? ఉమ్మడి రాజధాని కావాలని ఎవరిని అడుగుతారు? ఆ పక్క నుండి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఉమ్మడి రాజధాని ఇవ్వాలంటే ఆ దాన్ని కోరుకోవాలంటే మనకు పక్కనే కేంద్రంలో సంబంధించిన పార్టీ, మీకు ఏదైనా అధికారంలో ఉన్న పార్టీ మద్దతు ఇవ్వాలి. తర్వాత ఈ సమస్యలతోనే కదా రాష్ట్రాన్ని విభజించింది. నాయకులకు చిత్తశుద్ధి లేక నాయకులు తమ తమకు ఓట్లు వేయాలని అధికారంలో రావణ సందర్భంలోనే తెలంగాణ ఇష్యూ స్టార్ట్ అయింది అక్కడ కూడా.
ఓకే.
కాబట్టి ఇటువంటి విషయాల్లో ఉన్నప్పుడు మళ్ళొక్కసారి ఇంకొక సమస్యను తెచ్చుకొని ప్రజలను కూడా ఆ పక్కకు మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసి రాదు.
రైట్,
ఖచ్చితంగా ప్రజలు కూడా ఎప్పుడో మర్చిపోయిన విషయాన్ని మళ్ళొక్కసారి భావోద్వేగాలకు గురి చేస్తే కూడా వారు భరించే స్థితిలో లేరు. ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవుతుంది. తర్వాత రాష్ట్రంలో కూడా మీరు ఒక విషయం గమనించాలి, ప్రతి నాయకులు కూడా ఏదో యూటర్న్ తీసుకుంటారు ప్రతి సందర్భంలో కూడా.
వస్తాను. రైట్ రైట్
కాబట్టి ఈ విషయాలన్నీ కూడా రానున్న ఎన్నికల్లో చర్చ జరుగుతాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల దీనికి రాజధాని నిర్మాణానికి చిత్తశుద్ధి లేదని దీని ద్వారా మీకు మనకు అర్థమవుతుంది.
రైట్.